ఇప్పుడు చూసినట్టయితే జెన్జీ వాళ్ళు ఎలా ఉన్నారంటే మ్యాక్సిమం ఎప్పుడు సోషల్ మీడియాలో ఇలా ఏ- ఏది పడితే అది పోస్ట్ చేసుకోవడం, వాళ్ళు ఏది బ- గొడవలకి వాటికి వీటికి వెళ్తారు.
హ్మ్.
అంటే ఇక్కడ రెండో విషయం ఆలోచించాలంటే జెన్జీ అనేది ఒక రకంగా ప్రమాదకరమైంది. ఎందుకంటే ఫ్యూచర్కి వాళ్ళు ఎలా ఇస్తున్నారంటే దేశభక్తి ఇవ్వట్లేదు. వాళ్ళ సమస్యల మీద వాళ్ళు పోరాడుతున్నారు, పర్లేదు, అంతవరకు బాగానే ఉంది.
అవును.
కానీ వాళ్ళ దేశభక్తి ఎక్కడ ఉంది? ఇప్పుడు జెన్జీ కిడ్ని తీసుకొచ్చి జనగణమన పాడమంటే సరిగ్గా పాడలేడు. వందే మాతరం చెప్పమంటే చెప్పలేడు. అసలు మన వందే మాతరం రాసింది ఎవరు, జనగణ మారి జనగణమన పాడింది ఎవరు అంటే, అసలు రాసింది ఎవరు అంటే చెప్పలేరు. సో అలాంటి సిచ్యువేషన్ అంటే మనది మనం తెలుసుకోవాలి, మనం ఎక్కడి నుంచి వచ్చాం, మన రూట్స్ ఏంటి.
హ్మ్.
కేవలం మనం చెట్టుకున్న కాయంగా చూడాలి, కింద ఉన్న రూట్స్ కూడా చూడాలి. అవి చూస్తేనే కదా మన సమాజం, ఆ, మన మన బిగినింగ్ ఏంటి, మన రూట్స్ ఏంటి, మనం ఎక్కడి నుంచి వచ్చాం, మనం ఎక్కడి నుంచి వచ్చాం, ఏ ఊరు నుంచి వచ్చాం అన్నీ తెలుస్తాయి కదా. సో జెన్జీ వాళ్ళు కూడా ఇప్పుడు ఎలా అయిపోతుందంటే ఏదో ఎవరో ఇన్ఫ్లుయెన్స్ చేస్తే అయిపోవడము, ఏదో చె- చెడు చెడు వ్యసనాలు కూడా చాలా బానిస అయిపోయారు చెప్పాలంటే ఇప్పుడైతే.
అదేలే. హుహు.
ఇప్పుడు ఫస్ట్ క్లాస్ అబ్బాయికి సెకండ్ క్లాస్ అబ్బాయికి రీసెంట్గా ఒక ఇంటర్వ్యూ కూడా చూశాను నేను.
హ్మ్.
వాళ్ళు వయసు కూడా పదహారు ఏళ్ళు ఉంది, వాళ్ళు ఇంటర్వ్యూ తీసుకోవడం కూడా అది చాలా బాధాకరమైన విషయం నన్ను అడిగితే. అలాంటి వ్యక్తులని సమాజానికి ఏం ఏం మెసేజ్ ఇస్తారు చెప్పండి? అలాంటి వ్యక్తులు తీసుకొచ్చి సమాజానికి సమాజంలో మెసేజ్ ఇవ్వాలంటే సమాజానికి ఏదో ఒకటి ఇచ్చిన వాళ్ళతో మనం మెసేజ్ ఇవ్వాలి. ఇప్పుడు ఒక జడ్జ్మెంట్ ఎలాంటి వాళ్ళు ఇవ్వాలంటే, ఇప్పుడు ఈ ఫీల్డ్లో నువ్వు ఏదైతే దిట్టంగా ఉన్నావో వాళ్ళతో జడ్జ్మెంట్ ఇవ్వాలి. ఇప్పుడు మీరు ఉన్నారండి, మీకు డ్యాన్స్ రాదు, కాకపోతే మిమ్మల్ని జడ్జి గారు కూర్చోపెడితే డ్యాన్స్ గురించి బాగుందంటే ఏం చెప్తారు? మీరేం చెప్పలేరు. ఇది అంతే. ఎవరైతే సమాజం పట్ల బాగున్నారో వాళ్ళ విశ్లేషణ ఎలా ఉంటుందంటే సమాజానికి ఉపయోగపడే విధంగా ఉన్న వాళ్ళని మాత్రమే మనం మనం తీసుకోవాలి, వాళ్ళ జడ్జ్మెంట్ అయితేనే మనం వినాలి.
హ్మ్.
సో అదనమాట నేను.
అంతే.